పేదరికం అంటే ఏంటి? తినడానికి కూడా తిండి లేనటువంటిది, కట్టడానికి బట్ట లేనటువంటిది పేదరికం. ఒరిజినల్గా ఎక్కడైనా ప్రపంచంలో పావర్టీ అంటే తినడానికి తిండి లేని వ్యవస్థనే చూస్తారు. ఆ పారామీటర్ బేసిస్ మీద చూసుకుంటే ఇవాళ భారతదేశంలో అడుక్కునే వాళ్ళకు కూడా అన్నం ప్యాకెట్ ఇస్తానంటే వేడి వేడి అన్నం ప్యాకెట్టే కావాలని కోరుకుంటున్నారు. అదే సందర్భంలో అన్నదానానికి ఎగబడే రోజు నుంచి అన్నదానానికి సంబంధించి వెళ్ళడానికి తగ్గిపోతున్న రోజులు, మామూలు వాళ్ళు తింటున్న రోజులు అన్నదానం అంటే. ఇంకొకటి, డబ్బులు ఏమంటున్నారు తప్పించి అడుక్కునే వాళ్ళు తినేయొద్దు అనేటటువంటి స్టేజ్. అంటే అడుక్కునే వాళ్ళకే ఆహారం అవసరం లేని స్టేజీలోకి పేదరికం వచ్చేసింది. అలాగే ఒకప్పుడు తిండి కోసం ఏ పూట కాపూట తిప్పలు పడే దశ నుండి ఇవాళ కంఫర్ట్, ఎందుకంటే బియ్యం ఐదు కిలోలు ఒక్కొక్కళ్ళ పేరున ఫ్రీగా ఇస్తున్నప్పుడు ఇంకా పేదరికం ఏంటి? అదే కదా తిండి.